Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే కళ్యాణ్ ప్రేమని కిడ్నాప్ చేస్తాడు. ఇక కళ్యాణ్ ద్వారా సేనాపతి ఈరోజు ధీరజ్ గురించి అసలు నిజం తెలుసుకోబోతున్నాడు. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకరోజు ప్రేమ ఒంటరిగా రోడ్డు మీదుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్యాణ్ ప్రేమకు ఎదురుగా వస్తాడు. ఇక ప్రేమకు ఎదురుగా వచ్చి, ఏంటి ప్రేమ, ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు ఇక అని ఇక అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే ప్రేమను. అప్పుడే ఇక ప్రేమ అయితే కోపంగా, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని నా కలలో కూడా నేను అనుకోలేదురా.
చాలా
ఇక నువ్వు చేసిన మోసానికి నేను ఆ రోజే చనిపోవాలని నిర్ణయించుకున్నాను. కానీ ఇక మా బావ అత్తయ్య ఇద్దరు వచ్చి నన్ను చావకుండా ఆపి ఇక ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. ఇక ఇప్పుడు నాకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు అని ఇక ప్రేమ అయితే అంటూ ఉంటుంది కళ్యాణ్తో. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే, మరి ఇక నువ్వు ఇప్పుడు ఒంటరిగా వెళ్తున్నావేంటి, ఇక నీ పక్కన నీకు జంటగా ధీరజ్ ఎక్కడా అని ఇక అంటూ ఉంటాడు.
నీ
ఇక కళ్యాణ్ అయితే చాలా నవ్వుతూ. అప్పుడే ఇక ప్రేమ అయితే కోపంగా, ఇక నువ్వు నా కళ్ళ ముందు నుండి ముందుగా వెళ్ళిపో, లేకుంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని ఇక కోపంగా ప్రేమ అయితే కళ్యాణ్ని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే, ఒంటరిగా భలే దొరికావు ప్రేమ, ఇక నిన్ను ఇప్పుడు కిడ్నాప్ చేసి ఇక నువ్వు నేను కలిసి దిగిన ఫోటోలు అవన్నీ కూడా మీ వాళ్లకు చూపించి బ్లాక్మెయిల్ చేసి ఇక మీ వాళ్ళ దగ్గర నుండి ఇంకా చాలా డబ్బు కొట్టేస్తాను అని ఇక కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే, ఇప్పుడు ఎలా వీడి కానుండి నేను ఎలా తప్పించుకోవాలి అని ఇక చాలా భయపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే తన ఫ్రెండ్స్ని ఇద్దరిని రమ్మని వెంటనే ఇక ప్రేమను అక్కడ నుండి తీసుకెళ్లి ఒక రూమ్లో బంధించి ఇక కిడ్నాప్ చేసి ఆ రూమ్లోనే ఉంచుతాడు.
ప్రేమ
ప్రేమ గురించి అందరూ కూడా వెతుకుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రేమ, మళ్ళీ ఏమైంది ప్రేమకు అని ఇక అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే నేరుగా సేనాపతి ఇంటికి వస్తాడు. ఇక తనను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి వీడెవడు ఇలా నేరుగా ఇంట్లోకి వస్తున్నాడు అని ఇక భద్రావతి ఇక సేనాపతి అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు కళ్యాణ్ వైపు అయితే. ఇక అప్పుడే కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ కూతుర్ని ప్రేమించింది నేను, ఆ ధీరజ్ కాదు. కానీ చివరి క్షణంలో ధీరజ్ ప్రేమను పెళ్లి చేసుకున్నాడు. కానీ అసలు పెళ్లి చేసుకోవాలనుకున్నది నేను. ఇక అలా అనుకొని మీ డబ్బు మొత్తం లాక్కొని చివరికి మీ ప్రేమను కూడా అమ్మేసి చాలా డబ్బు సంపాదించవచ్చు అనుకున్నాను. చివరి క్షణంలో ఈ ధీరజ్ గాడు వచ్చి ప్రేమను కాపాడి తను పెళ్లి చేసుకొని నా ప్లాన్ మొత్తం చెడగొట్టాడు అని ఇక కళ్యాణ్ అయితే ఈరోజు నేరుగా ఇక సేనాపతి ఇంటికి వెళ్ళి ఇక ధీరజ్ గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. అది విన్న ఇక సేనాపతి ఇక భద్రావతి ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఏంటి వీడు చెప్పేది నిజమేనా? అందుకే ఇక ధీరజ్ ప్రేమ ఇలా పెళ్లి చేసుకున్నారా? నిజంగానే వీళ్ళిద్దరూ ప్రేమించుకోలేదా అని ఇక ఈ రోజైతే కళ్యాణ్ మాటల వల్ల భద్రావతికి సేనాపతికి అయితే పూర్తిగా అర్థమైపోతుంది ధీరజ్ ప్రేమల పెళ్లి గురించి. అప్పుడే ఇక వాళ్ళైతే నీకు ఎంత ధైర్యం రా, ఇక మా ప్రేమను ఇలా మోసం చేసి అమ్మేయాలనుకొని మళ్ళీ ఇక మా ఇంటికే వచ్చి ఇలా చెప్తావా అని ఇక కోపంగా భద్రావతి అయితే అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే అప్పుడే ఇక కళ్యాణ్ అయితే నేను ఆ ధీరజ్ లాగా కాదు, నేను కేవలం ఇక డబ్బు కోసమే బ్రతుకుతాను, నాకు కావలసినంత డబ్బు వచ్చేంత వరకు నేను ఏమైనా చేస్తాను. ఇక ఇప్పుడు మీ అమ్మాయిని ఇలా ఫోటోలు చూపించి అందరికీ బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గర డబ్బు తీసుకోవాలనే వచ్చాను. ఇక మీరు నాకు కావలసినంత డబ్బు ఇస్తే మీ కుటుంబం పరువు, మీ అమ్మాయి పరువు కాపాడుతాను, లేకుంటే ఇదంతా సోషల్ మీడియాలో పెట్టి ఇక మీ అమ్మాయి పరువు మీ కుటుంబం పరువు మొత్తం తీస్తాను అని ఇక ప్రేమ తను కలిసి దిగిన సెల్లో ఉంటాయి కదా ఫోటోలు, అవన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు సేనాపతికైతే కళ్యాణ్. ఇక అది చూసిన సేనాపతి భద్రావతి అయితే షాక్ అవుతారు. ఇప్పుడు ఎలా వీడికి కావలసినంత డబ్బు ఇవ్వకపోతే ఇక మా కుటుంబం పరువు పోతుంది. ఇక ధీరజ్ ప్రేమను పెళ్లి చేసుకొని మంచి పని చేశాడు, మా కుటుంబం పరువు కాపాడాడు, వీడి నుండి ప్రేమను కూడా కాపాడాడు. కానీ ఇప్పుడు మళ్ళీ వీడు ఇలా వచ్చి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నాడు. ఇక ఇప్పుడు ధీరజ్ ఇక వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగులేదు కదా, ఇక అందరూ కూడా హాస్పిటల్లోనే ఉన్నారు. ఇక ఈ విషయాన్ని ఇప్పుడు ఎవరు పట్టించుకోగలరు? ఇక ఒంటరిగా వస్తున్న ప్రేమను వీడు ఇలా కిడ్నాప్ చేసి ఇప్పుడు మమ్మల్ని అందరినీ బెదిరిస్తున్నాడు, ఇప్పుడు ఎలా అని ఇక భద్రావతి సేనాపతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అసలు నిజం తెలుసుకున్న విశ్వక్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా చేసింది ఇక ధీరజ్ అనుకొని ధీరజ్పై కోపాన్ని పెంచుకొని చివరికి వాళ్ళ కుటుంబాన్ని ఇలా చేశాము, కానీ అసలు దొంగ ఈ కళ్యాణ, అసలు చేయాల్సింది చంపాల్సింది కళ్యాణ్ని అని ఇక ఈ రోజైతే విశ్వక్ కూడా ఇక ధీరజ్ గొప్పతనం గురించి తెలుసుకుంటాడు కళ్యాణ్ ద్వారా. ఇక కళ్యాణ్ అయితే డబ్బు కోసం ఇలా మళ్ళీ సేనాపతి ఇంటికి వచ్చి వాళ్ళందరినీ బెదిరిస్తూ ఉంటాడు. మరి ఇక విశ్వక్ కళ్యాణ్ని ఏమైనా చేయగలుగుతాడా? లేకుంటే మళ్ళీ ఇక కళ్యాణ్ వచ్చి ఇలా బెదిరిస్తున్నాడు, మళ్ళీ ప్రేమను కిడ్నాప్ చేశాడు కళ్యాణ్ అని మళ్ళీ విశ్వక్ వెళ్ళి ధీరజ్కి చెప్తే మళ్ళీ వీళ్ళ ఫ్యామిలీని ధీరజే కాపాడబోతున్నాడా? విశ్వక్ ఏమైనా చేయగలుగుతాడా కళ్యాణ్ని? ప్రేమను ఎలా కాపాడుకోబోతున్నాడు ఇప్పుడు విశ్వక్ అనేది చూడాలి. ఖచ్చితంగా మళ్ళీ విశ్వక్ తన బావ దగ్గరికి వెళ్ళి ఇక నేను చేసిన తప్పును క్షమించి మళ్ళీ నా చెల్లెల్ని నువ్వే కాపాడాలి బావా అని ఇక విశ్వక్ అయితే ఖచ్చితంగా ఇక హాస్పిటల్లోకి రామరాజు దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళ ఫ్యామిలీని క్షమాపణ అడిగి మళ్ళీ ఇక ప్రేమను కాపాడమని వేడుకుంటాడు అనిపిస్తుంది. ఇక ఇప్పుడు సమయం దొరికిందని కళ్యాణ్ అయితే అందరినీ కూడా ఆట ఆడుకుంటూ ఉంటాడు. ఇక ధీరజ్ రంగంలోకి దిగితేనే కళ్యాణ్ పని పడతాడు. ఇక మళ్ళీ వచ్చిన కళ్యాణ్కైతే సరైన విధంగా బుద్ధి చెప్పాలంటే ధీరజ్ రావాల్సిందే. చూద్దాం మరి ఇక ధీరజ్ ఏ విధంగా కళ్యాణ్కి బుద్ధి చెప్పబోతున్నాడనేది. కళ్యాణ్ ఈసారి కళ్యాణ్ని వదిలేయకుండా పోలీసులకైనా అప్పజెప్పాలి, లేకుంటే వారిని శాశ్వతంగా లేకుండా చెయ్యాలి అని ఇక ధీరజ్ అయితే ఈసారి కళ్యాణ్పై కఠిన చర్యలు తీసుకుంటాడు. ఇక ఇప్పుడు ధీరజ్ నుండి కళ్యాణ్ తప్పించుకోలేడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ప్రేమను ఎలా కాపాడుకోబోతున్నాడో ధీరజ్ మళ్ళీ కళ్యాణ్ నుండి అనేది ఇక చూడాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.